వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
వస్తుంది మనం. ఆ టైంలో ప్రెసిడెంట్ బుష్ ఒక ఆర్డర్ సైన్ చేశారు.
సార్.
అండ్ లేటర్ కాంగ్రెస్ అది అప్రూవ్ చేశారు. అమెరికాలో చాలా టైప్స్ వీసాస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్తుంటే మీరు వీసా అప్లై చేయాల్సి వస్తుంది.
Hmm.
భారతదేశం నుంచి వెళ్ళేటోళ్ళకి కొంతమందికి, ఫర్ ఎగ్జాంపుల్ థాయిలాండ్ వెళ్ళారనుకోండి, వీసా ఆన్ అరైవల్ అని ఉంటుంది.
ఉమ్, సార్. ఉమ్,
నేను అక్కడ పనిచేస్తాను, నాకు తెలుసు.
Hmm.
వీసా ఆన్ అరైవల్ అంటే అక్కడ వెళ్ళంగానే ఎయిర్పోర్ట్లోనే రెండు వేల రెండు వందల బాట్లు కట్టేసి, అంటే వాళ్ళ కరెన్సీ కట్టేసి, ఫామ్ ఫిలప్ చేసి మీకు అక్కడే స్టాంప్ కొట్టి వీసా ఇచ్చేస్తారు.
Hmm. ఉమ్, ఉమ్, ఉమ్,
That is visa on arrival. మిగతా కంట్రీస్కి ముందే వీసా అప్లై చేయాల్సి వస్తుంది.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దుబాయ్కి వెళ్తున్నాను అనుకోండి, యూఏఈకి వెళ్తాం, మీరు ముందే వీసా అప్లై చేయాల్సి వస్తుంది. లేకపోతే ఇంకెక్కడైనా మేజర్ కంట్రీస్, యూరోపియన్ కంట్రీస్. యూఎస్కి ఇంకా టఫ్, ఎందుకంటే మనోళ్ళు చాలా సంవత్సరాల నుంచి యూఎస్కి దా దా- మన డాంకీ డాంకీ రూట్ అంటాం చూడండి, డాంకీ రూట్ ఒకటి ఉంటుంది.
Hmm.
ఎట్లయినా అక్కడ చేరుకోవాలి. ఎస్పెషల్లీ పంజాబ్, గుజరాత్ అటువైపు నుంచి చాలామంది ఏ చనిపోయినా కానీ ప్రాబ్లం లేదు, కానీ యూఎస్కి వెళ్ళాలి నాకు.
Hmm.
సో నలభై లక్షలు, యాభై లక్షలు ఏజెంట్లకు ఇచ్చి, వాడు ఎక్వెడోర్ నుంచి కం- కొలంబియా తీసుకెళ్ళి, కొలంబియా నుంచి మెక్సికో తీసుకొచ్చి, మెక్సికో నుంచి గో గోడ దుంకి అటువైపు యూఎస్కి వెళ్ళాలనుకుంటే అక్కడ వెళ్ళగానే వాడు మాయమైపోతాడు, క్రౌడ్లో చేరిపోతాడు.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు దాకా యూఎస్ అడ్మినిస్ట్రేషన్ ఏంటంటే, మనం చూసుకుంటూ వస్తే బుష్ కానీ, క్లింటన్ కానీ, బైడెన్ అడ్మినిస్ట్రేషన్, వీళ్ళందరూ చాలా వీక్గా ఉన్నారు ఇమిగ్రేషన్ మీద. లక్షలాది మంది వస్తున్నారు, వచ్చి అక్కడ పనిచేస్తున్నారు. చాలామంది దగ్గర వీసాలు లేవు.
ఉమ్,
వీసా అయిపోయిన వాళ్ళు, ఎక్స్పైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు యూరోప్లో కూడా అదే పరిస్థితి. యూకేలో చూస్తున్నారు, బోట్లో వచ్చి దిగుతున్నారు, వాళ్ళకి హోటల్ ఫైవ్ స్టార్ హోటల్ ఇచ్చేస్తున్నారు, తిండి ఇచ్చేస్తున్నారు, నిద్రపోండి, మీకు మూడు వేల పౌండ్లు ఇస్తారు నెలకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం కావాలి ఇంకా? సో సొమాలియా నుంచి, సూడాన్ నుంచి, ఆఫ్రికా నుంచి అందరూ వచ్చి అక్కడ పడుతున్నారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా.
ఉమ్, ఉమ్,
కానీ యూఎస్కి ఎందుకు వెళ్తారు? ఒకటి అక్కడ వెళ్ళే ఒక ఆస్పిరేషన్ ఒకటి ఉంటుంది కొంతమందికి.
ఉమ్,
ఒకటి ఎడ్యుకేషన్. మన దగ్గర నుంచి వెళ్ళే స్టూడెంట్స్లో, ఇది నేను చెప్పట్లేదు, మీరు డేటా తీసుకోవచ్చు, మొన్న కూడా మోహన్ దాస్ పై గారు చెప్పారు ఇది.
Hmm.
మన దగ్గర నుంచి వెళ్ళే స్టూడెంట్స్లో తొంభై శాతం మంది థర్డ్ గ్రేడ్ యూనివర్సిటీస్కి వెళ్తారు యూఎస్కి. సర్టిఫికేట్ ప్రింట్ చేసే పేపర్ కూడా వి- విలువ ఉండవు.
ఆ, సార్.
అక్కడ కార్నెల్ ఉంది, అక్కడ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్, యూపెన్ ఉంది, చాలా మటుకు ఇన్స్టిట్యూట్స్, బూత్, చాలా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి అక్కడ, యూనివర్సిటీస్ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అక్కడెక్కడ వెళ్ళకుండా పేరే వినలేని ఇన్స్టిట్యూట్కి వెళ్తాడు, ఎందుకంటే ఆడి అడ్మిషన్ అక్కడే దొరుకుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కార్నెల్ నుంచి అట్లాంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్లో మీకు మెరిట్లోనే మీకు అడ్మిషన్ వస్తుంది, మీ రికమెండేషన్ మీద ఉంటుంది.
ఉమ్,
అంటే మీ ప్రొఫెసర్స్ రికమెండ్ చేయాల్సి వస్తుంది మిమ్మల్ని. వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ చాలా టఫ్, బహుశా మీకు స్కాలర్షిప్ కూడా ఇస్తారు.
ఆ.
సో మన వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ స్టెప్లో యూఎస్కి ఎందుకు వెళ్తారంటే చదువు అని చెప్పి వెళ్తారు అక్కడ.
Hmm.
చదువు ఫినిష్ చేయగానే ఎంఎస్ వెళ్తే ఎంఎస్ ఫినిష్ చేస్తారు, కొంతమంది పిహెచ్డి లెవెల్ కూడా వెళ్తారు.
Hmm.
అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఓపీటీ అని ఒక దాన్ని అప్లై చేస్తారు.
Hmm.
ప్రాక్టి ఆప్షన్ ప్రాక్టికల్ ట్రైనింగ్. ఆ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఏంటంటే మీరు చదువుకున్న సబ్జెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ రోబోటిక్స్ చదువుకున్నారు. ఆ రోబోటిక్స్ని మీరు ప్రాక్టికల్గా లైఫ్లో ఇంప్లిమెంట్ చేయలేదు, మీరు థియరీ నేర్చుకున్నారు.
అవును.
నేర్చుకోవాలంటే ఒక రోబోటిక్స్ పనిచేస్తున్న కంపెనీ దగ్గర పని చేసుకుంటే మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది, మీ చేసిన డిగ్రీ కూడా విలువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ వెళ్తారు, రెండు సంవత్సరాలు యూజ్లీ ఉంటే దాన్ని ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు కొంచెం. అది కూడా మన వాళ్ళు మిస్యూజ్ చేశారు.
హ్మ్.
దాని తర్వాత ఏం చేస్తారు, మెల్లగా హెచ్ వన్ బికి అప్లై చేస్తారు. అంటే హెచ్ వన్ బి మీరు అప్లై చేయలేరు, H one B has be applied by the company.
హ్మ్. Company.
మిమ్మల్ని తీసుకెళ్లాల్సి అనుకుంటే కంపెనీ వాళ్ళు అప్లై చేస్తారు.
ఓకే.
అక్కడ కూడా పెద్ద ర్యాకెట్ ఉంది.
హ్మ్.
ఇది ఏం జరిగిందంటే, హెచ్ వన్ బి ఎందుకు తీసుకొచ్చారు? అమెరికాలో STEM, that is science, engineering, technology and మ్యాథ్స్లో వాళ్ళ దగ్గర షార్టేజ్ ఉందని చెప్పి వాళ్ళ నేషనల్ సైన్స్ ఫోరం వాళ్ళ ఫౌండేషన్ లక్ష అరవై వేల మంది తక్కువ ఉన్నారని చెప్పి నైన్టీన్ నైంటీలో ఒక స్టడీ చేశారు.
హ్మ్. ఓకే.
మా దగ్గర అంత ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ లేరు, వస్తున్న వాళ్ళకి స్కిల్స్ లేవు, సో మేమేం చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అమెరికన్ IT companies అంటున్నారు, మేము బయట నుంచి తెప్పించుకుంటాము, వాళ్ళకి ఇదే జీతం మేము కూడా ఇస్తాము.
హ్మ్.
అంటే అమెరికాలో ఒక అమెరికన్ వర్కర్కి ఎనభై వేల డాలర్లు జీతం అనుకోండి, ఎనభై లేకుండా లక్ష డాలర్లు ఒక సంవత్సరానికి జీతం ఉంటే మేము కూడా అదే తీసుకొస్తున్న ఎంప్లాయీ కూడా అదే ఇస్తామని చెప్తారు.
హ్మ్. ఓకే.
కానీ చేసేది అది కాదు.
హ్మ్.
ఒకసారి తీసుకొచ్చిన తర్వాత ఆయనకి అది ఇచ్చే డాలర్ కన్నా హాఫ్ the salary ఇస్తారు.
హ్మ్.
వాడు వచ్చేసిండు కాదు, ఎక్కువ మాట్లాడలేడు. ఇప్పుడు ఏమనంటే నిన్ను పంపించేస్తా వాపస్ అంటాడు. ఆడు భయపడి పాప పనిచేస్తారు, అమ్మాయి ఉండని అబ్బాయి ఉండని.
హ్మ్.
ఇది మిస్యూజ్ జరుగుతుంది, చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ వచ్చిన న్యూస్ ప్రకారం ఫైర్ వాల్ అని చెప్పి ఒకటి లాంచ్ చేశారు యూఎస్.
హ్మ్.
మేజర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది నిన్నటి నుంచి.
ఓకే.
వాళ్ళ యూఎస్ లేబర్ డిపార్ట్మెంట్ ప్రతి వీసా, ప్రతి హెచ్ వన్ బి కానీ మిగతా వీసాలు కూడా ఇష్యూ చేయడానికి వాళ్ళకి జీతం ఎంత, వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు అని మొత్తం బయట హిస్టరీ జాగ్రఫీ అంతా బయట తీస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. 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 ఓకే.
దీంతో బహుశా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇండియన్స్ పట్టుబడతారు, హండ్రెడ్ ఒక మాయమైపోతారు, ఇప్పుడే మాయమైపోతారు చాలామంది, ఎందుకంటే వాళ్ళందరూ గాయమైపోతారు అక్కడి నుంచి.
ఓకే. ఓకే. అవును సార్. సార్, గత ఒక మూడు మూడు నెలల క్రితము లైక్ ఇదే స్టూడెంట్సు లైక్ స్టూడెంట్ వీసా మీద వెళ్ళి ఆహ్, వర్క్ చేస్తున్నారని చెప్పి అప్పుడు కూడా కొన్ని ఎళ్ళి ఇమిగ్రేషన్ కొన్ని పంపించేసారు.
చా నలభై ఏడు వేల మందిని పంపించేశారు రిటర్న్.
ఆ ఇష్యూస్ అవుతున్నాయి. దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా ఉందా సార్? మనే హ్మ్.
ఇప్పుడు అదే మిస్యూజ్ అండి. అంటే మీరు పని చేయడానికి మీకు లీగల్గా రూల్స్ ఉంటుంది. ఈవెన్ కెనడాలో మీకు ఉంది, ఆస్ట్రేలియాలో కూడా ఉంది.
హ్మ్.
కెనడా ప్రాబ్లం ఏంటంటే పాపులేషన్ చాలా తక్కువ, వాళ్ళ దగ్గర పని చేయడానికి మనుషులు లేరు.
ఆ! ఓకే.
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర న్యాచురల్, ఎందుకంటే కెనడాలో మీరు ఉండే పరిస్థితిలో కొన్ని స్టేట్స్ ఉన్నాయి అన్నమాట, కొన్ని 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 ఏరియాస్లోనే మీరు ఉండొచ్చు, మిగతా అంతా చాలా harsh weather, minus thirty minus ఫార్టీకి వెళ్ళి అక్కడ ఉండలేరు.
హ్మ్. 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 హ్మ్.
చైనాలో ఉన్న సారీ కెనడాలో ఉన్న కొన్ని సిటీస్లోనే అందరు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఫామ్ ల్యాండ్ ఆపరేట్ చేయడానికి అంటే పెద్ద పెద్ద పొలాలు, ఏకర్ వందలాది ఏకర్ల పొలాలు ఎవరు లేరు నడిపారు. సో పంజాబ్ నుంచి చాలామందిని తీసుకెళ్లారు and they are hard working.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళు వెళ్ళి మొత్తం దీని అంతా ట్రాక్టర్ గీటర్ పెట్టి అంత సాఫ్ చేసి ప్రొడక్షన్ మొదలుపెట్టారు. నెక్స్ట్ వేవ్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళారు. యూఎస్ యూనివర్సిటీలో అడ్మిషన్ రాని వాళ్ళు కెనడాకి వెళ్ళారు.
హ్మ్.
ఐడియా is కెనడాలో ఉండి ఉండి మెల్లగా యూఎస్కి దూరిపోదాం.
హ్మ్.
ఎవడు పట్టుకోడు నన్ను. ఎందుకంటే Canada U S border open border, అంత పెద్ద చెక్కింగ్ ఏం లేదు.
ఓకే ఓకే
మీరు ఈజీగా మాయమైపోవచ్చు. అక్కడ వెళ్ళి గాయపేసి మీరు సడన్గా యూఎస్లో కనిపిస్తారు నెక్స్ట్ డే.
ఉమ్, ఉమ్,
యూఎస్లో ఉన్న ఐస్ అంటే డిపార్ట్మెంట్ ఒకటి ఉంది, వాళ్ళ ఇమిగ్రేషన్ కస్టమ్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. వాళ్ళు ఏం చేస్తారంటే చెక్ చేయాలని రూల్ వాళ్ళ దగ్గర ఉంది, కానీ ఇప్పుడు దాకా అది చేయలేదు. ట్రంప్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు, లాస్ ఏంజలీస్ కానివ్వండి, న్యూయార్క్ కానివ్వండి, వాషింగ్టన్ డీసీ కానీ, రైడ్ల మీద రైడ్లు నడుస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
రెస్టారెంట్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ని పట్టుకెళ్తున్నారు, పెట్రోల్ బంక్లో పనిచేస్తున్న వాళ్ళు పట్టుకెళ్తున్నారు.
ఉమ్, హ్మ్.
దాంట్లో చాలామంది మనోళ్ళే ఉన్నారు తెలుగు స్పీకింగ్ స్టేట్స్ నుంచి.
ఆ! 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 ఆ!
ఈ ప్రాబ్లం మీకు కేరళలో కనిపించదు.
ఉమ్,
కేరళ నుంచి వచ్చే హెచ్ వన్ బి మీద వెళ్ళే వర్కర్స్ అందరూ నర్సెస్. యూఎస్లో నర్సెస్ పెద్ద షార్టేజ్ ఉంది.
ఓకే
యూరోప్లో కూడా ఉంది same problem.
Okay
Second, doctors.
Hmm.
Doctors కూడా తక్కువ ఉన్నారు వాళ్ళ దగ్గర. సో డాక్టర్స్ మన దగ్గర తీసుకెళ్తారు. కానీ దీని లాజిక్ ఏంటి? హెచ్ వన్ బి అనగానే highly skilled worker, exceptional skill మీకు ఉందన్నమాట.
ఉమ్, ఓకే.
ఏ ఫీల్డ్ అయినా మీ ఫీల్డ్ నుంచి. వీళ్ళ మన దేశంలో హెచ్ వన్ బి అనగానే అందరు ఐటీతో ఈక్వేట్ చేస్తారు. కాదు.
అవును sir.
H one B is for all fields.
ఉమ్,
మీరు ఒక great musician, great sound recordist, okay, లేకుంటే మీరు సైంటిస్ట్, మీరు ఆస్ట్రోఫిజిస్ట్, మిమ్మల్ని కూడా హెచ్ వన్ బిలో తీసుకెళ్తారు.
um, um, ఉమ్, ఉమ్,
అక్కడ ఉన్న యూనివర్సిటీస్ తీసుకెళ్ళొచ్చు, అక్కడ ఉన్న కంపెనీలు తీసుకెళ్ళొచ్చు.
ఓకే ఓకే
ఒక పదియో పదిహేను సంవత్సరాల ముందు ఈ అకాడమిక్ వాళ్ళని హెచ్ వన్ బి కోటా నుంచి తీసేశారు.
హ్మ్. ఓకే
అంటే హెచ్ వన్ బికి ఫర్ ఎగ్జాంపుల్ అరవై నాలుగు వేలు లేకుంటే ఎనభై వేలు వీసాలు ఉన్నాయనుకోండి, ఒక సంవత్సరానికి లిమిట్ ఉంటుంది.
హ్మ్. ఉమ్, ఉమ్,
అకాడమిక్ వాళ్ళని దాన్ని తీసేశారు, దాన్ని కలపలేదు, సపరేట్గా పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్, హ్మ్.
వాళ్ళకి లిమిట్ లేదు.
ఓకే
because అకాడమిక్స్లో బెస్ట్ ప్రొఫెసర్స్ కావాలంటే మేము బయట నుంచి తెచ్చుకోవాలని మా దగ్గర లేరండి.
ఓకే
రేపు ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో ఒక సాంస్క్రిట్ సబ్జెక్ట్ నేర్పియాలి ఒక యూనివర్సిటీలో అంటే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు సాంస్క్రిట్ ప్రొఫెసర్?
హ్మ్. అవును.
భారతదేశం నుంచి తీసుకురావాలి కదా, ఇక్కడ నుంచి తీసుకొస్తారు.
అవును.
స్పానిష్ ప్రొఫెసర్ గారు వాళ్ళు సౌత్ అమెరికా నుంచి తీసుకొస్తారు.
ఉమ్, ఓకే
ఓకే, సో అదే కదా the main problem is మన దగ్గర ఈ ఫస్ట్ అండర్స్టాండింగ్ లేదు.
హ్మ్. అవును.
ఎస్పెషల్లీ తెలుగు స్పీకింగ్ స్టేట్స్లో హెచ్ వన్ బి వీసా అనగానే as a matter of right అనుకుంటున్నారు వాళ్ళు. మా మా రైట్ అది, మా అధికారం మాకు అది.
ఉమ్,
ఇది ఎట్లయిపోయిందంటే మీరు రీప్లేస్ చేస్తున్న ఎవరిని అక్కడ H one B is meant to replace an American worker.
Okay
అమెరికాలో ఉన్న వాళ్ళ సిటిజన్ ఉద్యోగం నీకు ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకు? వాళ్ళ దగ్గర స్కిల్ లేదు, వాడు నేర్చుకోలేదు, వాడు కాలేజ్కి వెళ్ళలేదు, మా దగ్గర అంత సైంటిస్ట్ లేరు, లేకుంటే అంత ఇంజనీర్ లేరు, వీరిని తీసుకుంటున్నాము.
ఓకే.
పెటిషన్ ఫైల్ చేసి ఆర్గ్యూ చేయాల్సి వస్తుంది కంపెనీ ఇమిగ్రేషన్ ముందు.
ఓకే ఓకే Okay.
ఏం మేము ఎందుకు తీసుకొస్తున్నా అంటే ఒక లీగల్ కేసు లాగా ఆర్గ్యూ చేయాలి.
ఓకే
చూడండి ఈయన క్వాలిఫికేషన్ ఇంత, ఇదంతా, ఆయన ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు అని చెప్పి ఆర్గ్యూ లాస్ట్ వాళ్ళు కన్విన్స్ అయితే మీకు హెచ్ వన్ బి ఇస్తారు.
ఓకే సార్, ఇప్పుడు H one B visa one lakh dollars పెట్టడానికి రీజన్ ఏంటి సార్? దానివల్ల ఏమైనా ఇండియాకి ఏమైనా లాస్ ఉందా?
ఇండియా అని కాదు, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళే దాంట్లో ఎనభై రెండు శాతం మంది ఇండియన్స్.
ఉమ్,
ఓకే, అంటే డెబ్బై దాకా పెట్టుకోవచ్చు మనం.
హ్మ్.
Including Chinese it's eighty two నా.
హ్మ్.
చైనీస్ పన్నెండు ఉన్నారు. సో మనం డెబ్బై శాతం మన వాళ్ళే.
హ్మ్. ఓకే.
ఇద్దరు కలిపితే మెజారిటీ మనమే, మనం చైనా.
హ్మ్.
ఎందుకు పెడుతున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రంప్కి ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో ట్రంప్ చెప్పారు అప్పుడు H one B misuse, H one B visa కాదు, వీసా తీసేయలేదు, ఇంకా వీసా అక్కడనే ఉంది, తీయలేరు, ఎందుకంటే అది కాంగ్రెస్ అప్రూవల్ కావాలి దానికి వాళ్ళ పార్లమెంట్లో.
హ్మ్. వీసా. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
హెచ్ వన్ బి ఉంది కానీ మిస్యూజ్ చేస్తున్నారు. సో దానికి నేను ఆ మిస్యూజ్ అరికట్టడానికి చేస్తున్నా ఈ పని.
హ్మ్.
అంటే మీరు నిజంగా లక్ష రూ లక్ష డాలర్ కడితే మీరు బెస్ట్ ఎంప్లాయీనే తీసుకొస్తారు మీరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లయిపోయిందండి కోవిడ్ తర్వాత మనం ఎక్కడ కూర్చొనైనా పని చేసుకోవచ్చు.
ఆ!
అదొకటి పెద్ద పెద్ద లెసన్ కోవిడ్లో.
ఆ!
ఎక్కడైనా ఏ ఫీల్డ్ అయినా కానీ మీరు ఎక్కడ కూర్చొనైనా పని చేసుకోవచ్చు. జూమ్ అనే సబ్జెక్ట్, జూమ్ అనే కాన్సెప్ట్ కూడా మనకు తెలియదు దానికన్నా ముందు.
ఆ!
జూమ్ కాల్ అనగానే ఈవెన్ నార్మల్ వీడియో కాల్స్ కూడా జూమ్ కాల్ అంటాం, స్ట్రీమ్ యార్డ్ వాళ్ళు కూడా జూమ్ కాల్ అంటారు కొంతమంది,
అవును. ఒకప్పుడు వీడియో కాల్స్ కోసం వాడేవాళ్ళు జూమ్ కాల్.
Zoom call. ఇప్పుడు చూడండి అది ఎట్లా అయిపోయిందంటే పేపర్ చదవడం మానే మానేశారు చాలామంది కోవిడ్ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పే దాని తర్వాత పేపర్ సర్క్యులేషన్ పడిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఇప్పుడు కూడా, ఇంప్రూవ్ కాలేదు, రికవర్ కాలేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ ఈ వీసా టైంలో ఇప్పుడు యూఎస్కి తీసుకెళ్లే దాంట్లో ఈ కోవిడ్ తర్వాత కూడా చాలా మట్టుకు అక్కడున్న వెళ్తున్న వాళ్ళు, ఇక్కడి నుంచి వెళ్తున్న వాళ్ళ క్వాలిఫికేషన్ చాలా తక్కువ.
హ్మ్. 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 హ్మ్.
సో వీళ్ళేం చేస్తారంటే ప్యాడింగ్ ఆఫ్ రెజ్యూమే అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
అంటే మీకు ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందంటే ఇంకొక ఐదు సంవత్సరాలు దొంగ సర్టిఫికేట్ తయారు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు జోక్ చేస్తాను, మన దగ్గర శాప్ వాళ్ళు దాని లేని సాఫ్ట్వేర్ మనకు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమీర్పేటలో దొరుకుతుంది అని చెప్పి.
<chuckles> అవును.
ఎందుకంటే లేని కోర్సు కూడా వాళ్ళు నేర్పిస్తారు మీకు కావాలంటే.
ఆ! అవును. అవును.
అది failure of the engineering college.
ఆ!
Ameerpet అనే place is a reflection of what is wrong with engineering college education in Telugu speaking state.
హ్మ్.
Telugu speaking స్టేట్స్లో ఇంజనీరింగ్ కాలేజ్లో చెప్పలేని సబ్జెక్టు లేకుండా ఆ సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ లేని వాళ్ళు అమీర్పేటలో వచ్చి నేర్పిస్తారు.
హ్మ్.
వాడు అక్కడి నుంచి డైరెక్ట్ యూఎస్కి వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఏమైందంటే ఈ స్కిల్ లెవెల్స్ మీకు ఇంప్రూవ్ చేయడానికి ప్యాడింగ్ ఆఫ్ రెజ్యూమేస్ చేస్తారు. అంటే ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నవానికి ఐదు సంవత్సరాలు. నిన్ననే మూడు రోజుల క్రితం హైదరాబాద్లో ఇమిగ్రేషన్లో ఎయిర్పోర్ట్లో ఒకరిని పట్టుకున్నారు, యూకే పోతున్న అబ్బాయిని, ఇంజనీరు, బీటెక్, ఎంటెక్ అన్నీ చేసి ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తర్వాత వీసా కూడా వచ్చింది మనకి యూకే నుంచి.
హ్మ్. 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 హ్మ్.
యూకేలో కన్సులేట్ వీసా కూడా ఇష్యూ చేశారు.
హ్మ్.
అక్కడ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ డాక్టర్స్ చెక్ చేస్తే ఎం బీటెక్ సర్టిఫికేట్ దొంగ దొంగతనం తెచ్చుకున్నాడు, ఎంటెక్ దొంగతనం తెచ్చుకున్నాడు, ఎక్స్పీరియన్స్ కూడా దొంగ.
హ్మ్. సార్ ఎయిర్‌పోర్ట్ ఇమిగ్రేషన్‌లో చెక్ చేస్తారా సార్ సర్టిఫికేట్స్ ఇవన్నీ?
చెక్ చేసి వాళ్ళకి డౌట్ ఉంటే చెక్ చేస్తే మీ బాడీ లాంగ్వేజ్ వస్తుంది, తెలిసిపోతుంది వాళ్ళకి.
ఓకే. ఓకే.
సి కానీ నా ప్రశ్న ఏంటంటే అది కాదు, ఈ కన్సులేట్ వాళ్ళు ఏం చేశారు?
హ్మ్.
యూజువల్లీ ఏం చేస్తారంటే కన్సులేట్ ఇది ఇప్పుడు కాదు, పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ముందు మొదలు పెట్టారు. ఒక లింకేజ్ పెట్టుకున్నారు సాఫ్ట్వేర్, జేఎన్టీయూతోని అమెరికన్ కన్సులేట్, జేఎన్టీతోని బ్రిటిష్ కన్సులేట్, మేజర్ కన్సులేట్ అందరు లింక్ పెట్టుకున్నారు, ఉస్మానియాతోని మిగతా వాళ్ళు పెట్టుకుంటారు.
హ్మ్.
వీళ్ళేం చేస్తారు, క్యాండిడేట్ వస్తాడు శ్రీనివాస్ కుమార్, శ్రీనివాస్ కుమార్ పేరు కొట్టి నైన్టీన్ సారీ టూ థౌజండ్ ట్వెల్వ్లో పాస్ అవుట్ అయ్యాడని చెప్పి కొట్టంగానే వాళ్ళకి లిస్ట్ వస్తుంది ఎవరెవరు పాస్ అవుట్ అయ్యారని.
హ్మ్. హ్మ్.
ఆ పేరు దాంట్లో కనిపించకపోతే దొంగ సర్టిఫికేట్. ఆ లింకేజ్ ఉంది.
ఓకే.
ఎందుకంటే సర్టిఫికేట్ తయారు చేయడం వల్ల మన వాళ్ళు ఛాంపియన్స్, ఇండియన్స్.
అవును.
దాంట్లో స్పెషల్లీ మన దగ్గర ఉన్న ఇంకా పెద్ద ఛాంపియన్స్.
అవును. హ్మ్.
మన దగ్గర ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు మీరు లేనిపోయిన బ్యాంక్ బ్యాలెన్స్ చూపిస్తారు, మీకు లేనిపోయిన సర్టిఫికేట్లు తయారు చేసిస్తారు, లేనిపోయిన ఎక్స్పీరియన్స్ చూపిస్తారు వాళ్ళు.
హ్మ్. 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 కరెన్సీయే చేసేస్తున్నారు సార్.
ఇది ఇప్పుడు అంతా కలిసి పడ్డది అక్కడ వెళ్ళి యూఎస్లో.
ఆ! ఆ!
ఈ ఫేక్ రెజ్యూమేస్ కానివ్వండి, మీరు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు చూడండి, లేబర్ డిపార్ట్మెంట్ ఇంత స్ట్రిక్ట్గా ఇప్పుడు దాకా రాలేదు.
హ్మ్. హ్మ్.
మీరు చూసిన సినిమా ఏం లేదు ఇప్పుడు, అది చూసిన ట్రైలర్ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈ వన్ ల్యాక్ డాలర్ ఇప్పుడు రాబోతుంది పెద్ద బాంబు.
ఏం సార్?
రేట్ నడుస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్.
They are checking each and every H one B issue చేసిన చెక్ చేస్తున్నారు. ఎందుకంటే వ్యాలిడిటీ మూడు సంవత్సరాలు ఉంటుంది కదా, మూడు సంవత్సరాల నుంచి యూఎస్లో పనిచేసేట్టు చెక్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
నీకు ఎట్లా వచ్చింది హెచ్ వన్ బి,
హ్మ్.
నీకు ఎవరు ఇష్యూ చేసిండు, నీకు ఎంత, నీకు ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది, నీకు జీతం ఎంత వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ జీతమే ప్రాబ్లం. వీళ్ళు ఎందుకు తీసుకొస్తున్నారు? ఇండియన్ వర్కర్స్తో ప్రేమ ఏం లేదు అమెజాన్ కానీ మెటా వాళ్ళకి కానీ Google. Visa top three, top టెన్లో ఒకటే ఇండియన్ కంపెనీ ఉన్నారు.
హ్మ్.
వీసా లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో H one B maximum apply చేస్తున్న కంపెనీస్లో టాప్ టెన్లో IT కంపెనీస్లో ఒకటే ఇండియన్ కంపెనీ ఉంది, ఫోర్త్ పొజిషన్లో టీసీఎస్.
హ్మ్. హ్మ్.
ఇన్ఫోసిస్ లేరు, ఎవరు లేరు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే కోవిడ్ తర్వాత work from home and work from work place అని కాన్సెప్ట్ లాగా చాలామంది ఇండియాకి షిఫ్ట్ అయిపోయారు.
ఆ!
ఇండియా నుంచే వర్క్ చేస్తున్నారు. ముందు కాన్సెప్ట్ ఉండే on site and off site అని, ఇప్పుడు ఆ కాన్సెప్టే పోయింది. ఇప్పుడు అమెజాన్ వాళ్ళు ఇండియన్స్ హెచ్బి వన్ హెచ్ వన్ బిలో ఎందుకు తీసుకొస్తున్నారు?
ఓకే.
అమెజాన్లో ఎంత పెద్ద పని ఏంటి వీళ్ళకి, ఇంత పెద్ద ఇంజనీరింగ్ స్కిల్ ఏంటి వీళ్ళకి అమెజాన్లో, that they need an Indian engineer who is extraordinary?
హ్మ్.
అట్లేం లేదు. సో ఏం చేస్తారంటే జీ తక్కువ జీతం ఇవ్వడానికి వీళ్ళని గుంజుకొని తీసుకెళ్తారు.
అవును.
So that is what is being investigated now today onwards. నిన్న ట్రంప్ అనౌన్స్ చేసిన రోజు అదేం చెప్పలేదు, ఇవాళ చెప్తున్నారు. జెన్యున్గా ఉన్న వాళ్ళని తీసుకెళ్ళండి, ఎవరికి అబ్జెక్షన్ లేదు. కానీ H one B is not a matter of right.
హ్మ్. హ్మ్.
మీకు అర్హత మన నాకు నాకు ఇచ్చే ఉండాలని చెప్పి ఎవడు చెప్పట్లేదు.
హ్మ్.
వీసా is a right కాదు, Visa is a kind of మీకు ఇస్తే ఇస్తారు, లేకుంటే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు యుఎస్ కన్సులేట్కి వెళ్తే ఆల్మోస్ట్ యాభై శాతం మంది వీసాలు రిజెక్ట్ అయిపోతున్నాయి.
అవును సార్. యాక్చువల్లీ అదే పాయింట్ సార్. ఎందుకంటే రీసెంట్ టైమ్స్‌లో మా కొంతమందిని కొంతమంది చో దగ్గర నేను విన్నదేంటంటే, అంటే వాళ్ళ ఫ్యామిలీనే అక్కడికి తీసుకొని వెళ్ళడం కోసమని వీసా ఇంటర్వ్యూస్‌కని వెళ్తుంటే, ఆళ్ళు మొత్తం అందరివి రిజెక్ట్ అయిపోయాయంట. అంటే నార్మల్ వీసాస్ కూడా రిజెక్ట్ అవ్వడానికి రీజన్ ఏమైనా ఉందా?
ఇంకా వాడు డౌట్ వస్తుంది, నువ్వు ఎందుకు వెళ్తున్నావు యూఎస్కి అని అడుగుతారు ఫస్ట్.
హ్మ్.
నేను చదవడానికి వెళ్తున్నా అంటాడు.
హ్మ్. హ్మ్.
మీ ఇక్కడ ఎవరో ఉన్నారంటారు, అమ్మ నాన్న ఉన్నారు, పెళ్లి చేసుకుని ఆ పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు చదువుకు వెళ్తున్నావా, అచ్చా అచ్చా. దాని తర్వాత అక్కడ వెళ్ళినాక ఏం చేస్తావు, మీ వైఫ్కి వీసా అప్లై చేస్తావు, మీ పిల్లలకి వీసా అప్లై చేస్తావు, వాళ్ళని తీసుకెళ్తావు.
హ్మ్. హ్మ్.
మెల్లగా దూరిపోతే గ్రీన్ కార్డ్ కోసం ట్రై చేస్తావు, దానికి పదహారు సంవత్సరాలు వెయిటింగ్ లిస్ట్ ఉంది, అది ఇంకోటి.
దాని తర్వాత citizenship next. Green card citizenship కాదు. Lot of people mistake green card Green card is green card, it is not a U S citizen.
Green card ఉంటే చాలా.
అది ఇంకో స్టెప్ ఉంటుంది యూఎస్ సిటిజన్షిప్కి. ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీరు చెప్పిందే ప్రాబ్లం. అమెరికాలో వాళ్ళు ఏమంటున్నారు, మీరు చదువుకోవడానికి రాండి, నో ప్రాబ్లం, చదువుకోండి ఇక్కడ వచ్చి, మాకు ట్యూషన్ ఫీజు వస్తుంది, మా కాలేజీలో కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయినా మాకు ఫండింగ్ మీ దగ్గర నుంచి వస్తుంది. కెనడాలో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఖర్చు చేస్తుంది కెనడియన్ కాలేజెస్లో ఒక ముప్పై నుంచి నలభై కెనడియన్ కాలేజెస్ నడిపిస్తుంది ఇండియన్ స్టూడెంట్స్ ఫీజ్. ఎందుకంటే కెనడియన్ స్టూడెంట్స్కి ఫ్రీ, వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే ఇండియన్ స్టూడెంట్స్ కట్టిన ఫీ నుంచి వాళ్ళకి ఫ్రీ ఇస్తారు. రాకపోతే ఏం చేస్తారు, మొత్తం కాలేజ్ మునిగిపోతుంది. అదే నడుస్తుంది ఇప్పుడు కెనడాలో కూడా.
ఓకే ఓకే
ఎందుకంటే ట్రూ వాల్యూ తెలిసిపోయింది అందరికీ. అక్కడున్న నేను చెప్పాను కదా, ప్రింట్ చేయడానికి కూడా అర్హత లేని కాలేజీలు అక్కడ ఉన్నారు పేరుతో. చెప్పుకోకపోతే పెద్ద స్టోరీ. మన దగ్గర ఒక రేడ్ జరిగింది మన కెనడాలో, యూఎస్లో కూడా జరిగింది ఇప్పుడు కదా రెండు సంవత్సరాల ముందు. ఆ యూనివర్సిటీ లేదంట, పేపర్లోనే లేవు. ఆ పేపర్ ఇచ్చిండు, సర్టిఫికేట్ ఇచ్చిండు, వీసా ఇచ్చేసిండు, అన్నీ తీసుకెళ్ళి ఇక్కడ కోర్సు కూడా కంప్లీట్ చేసిన యూనివర్సిటీ లేదు అసలు. ఒక ఆడిటోరియం ఉందంట, ఆడిటోరియంలో అందరు తీసుకెళ్ళి కూర్చోబెడతారంటే ఒకడు వచ్చి ఆ గంట సేపు చెప్పేసి వెళ్ళిపోతారు, అయిపోయింది ఆ రోజు క్లాస్. ఇట్లాంటి ఫ్రాడ్ నడుస్తుంది. ఎందుకు అట్లా చాలా ఉన్నాయి ఇట్లాంటివి. సో ఇప్పుడు యూఎస్ గవర్నమెంట్ ట్రంప్ని తప్పుపట్టలేమండి. నేను మళ్ళీ అదే సబ్జెక్ట్కి వస్తున్నాను. బంగ్లాదేశ్ వాడు వచ్చి ఇండియాలో వచ్చి మీ ఉద్యోగం తీసుకెళ్తే మీకు ఎట్లా ఉంటుంది? అదే కదా మనం అప్పుడు అంటున్నాం, బంగ్లాదేశ్ని పంపించండి, రోహింగ్యాలను ఇక్కడ ఏం చేస్తున్నాం వాళ్ళు పంపించండి అని, మా ఉద్యోగం వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు అని. కరెక్ట్, కొట్టాల్సింది వాళ్ళు పంపించారు, కానీ మన వాళ్ళని కొట్టారని చెప్పట్లేదు నేను. మనే నేనే అంటున్నా అంటే మీరు లీగల్గా వెళ్తే ప్రాబ్లం లేదు. పది మందిలో ఐదు మంది లీగల్గా వెళ్తే ఐదు మంది ఇల్లీగల్గా వెళ్తున్నప్పుడు ఈ పది మంది పేరు కూడా ఖరాబ్ అయిపోతుంది దాంతో.
సార్ అంటే సార్ అంటే మన ఇండియాలో ఉన్న కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఈ బ్రిక్స్ నోట్ అని కొత్తగా ఈ మధ్య ఒక వస్తుంది కదా సార్, ఆ నోటు వల్లనే ఇవన్నీ ట్రంప్ కావాలని మన ఇండియా మీద కక్షపాతంతో చేస్తున్నాడు అని చెప్పి అని అనుకుంటున్నారు.
అందరు బ్లాక్ మార్క్ అయిపోతారు. సంబంధం లేదు. BRICS note first of all లేదు. ఏంటి బ్రిక్స్ నోట్ అని ఏ నోట్ లేదు.
ఆ. అదేంటి సార్ మరి?
బ్రిక్స్ వాళ్ళ ఇంటర్ కరెన్సీ ఎక్స్చేంజ్ కోసం భారతదేశం బ్రెజిల్తో ట్రేడ్ చేసుకోవడానికి డాలర్ కాకుండా మనం ఇంకే కరెన్సీ వాడుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ రష్యాతో మనం ట్రేడ్ చేస్తున్నప్పుడు రష్యా స్విఫ్ట్ సిస్టమ్ అనే ఒక ఇంటర్నేషనల్ సిస్టమ్ ఉంది. మీరు ఇప్పుడు ఒక ఇంటర్ కంట్రీ ట్రాన్స్ఫర్ చేస్తే ఇక్కడ నుంచి మీరు యూఎస్కి వచ్చి డబ్బులు పంపిస్తున్నారు, మీ తమ్ముడు అక్కడ చదువుకుంటున్నాడు, మీరు ఆయన ఫీజు ఇక్కడ నుంచి పంపిస్తున్నారు, మీరు బ్యాంక్కి వెళ్ళి డబ్బులు కట్టి బ్యాంక్ వాళ్ళ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ వర్క్ చేస్తున్న సిస్టమ్ పేరు స్విఫ్ట్, ఇంటర్నేషనల్ సిస్టమ్.
ఆ, అవును.
రష్యాని బ్యాన్ చేసి పడేశారు దాని నుంచి, ఎందుకంటే యుక్రెయిన్ వార్ స్టార్ట్ చేయగానే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రష్యా డబ్బులు మనం రష్యాకి ట్రాన్స్ఫర్ చేయలేము.
ఉమ్, ఉమ్,
మనం ఏం చేస్తాం, సరే మేము రూపీలో పే చేస్తాం మీకు అన్న, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ రూపీ నుంచి మా స్టేట్ బ్యాంక్ నుంచి మీ స్టేట్ మీ రష్యన్ బ్యాంక్కి ఇచ్చేస్తారు.
ఉమ్, ఉమ్.
కానీ రూపీ డాలర్ కదా, డాలర్ కాగానే స్విఫ్ట్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది.
అవునవును సార్, షిఫ్ట్ నెంబర్ అని ఏదో ఉంటుంది.
స్విఫ్ట్ ఎస్డబ్ల్యూఐఎఫ్టీ అని ఉంటుంది, ఆ నంబర్ లేదు ఇప్పుడు రష్యా.
అవునవును.
సో మనం ఏం చేస్తాం trade. So BRICS is that only.
Um, um,
BRICS ఏమన్నా ఆల్టర్నేటివ్ కరెన్సీ కాదు, ఏదో కొత్త కరెన్సీ యూరో తీసుకురావట్లేదు ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
We are trying to kind of evolve a different system. For example మనం ఇరాన్తో ట్రేడ్, ఇప్పుడు ఇరాన్ లేదనుకోండి దీని బ్రిక్స్లో, కానీ చెప్తున్నా ఇరాన్తోని మనం ఫస్ట్ ఆయిల్ ట్రేడ్ చేసినప్పుడు అమెరికా వాళ్ళు బ్యాన్ పెట్టినప్పుడు న్యూక్లియర్ డీల్తోని ఏం జరిగిందంటే, ఇరాన్ ఏమన్నారు, ఫస్ట్ వాళ్ళ లోకల్ కరెన్సీలో మనం ఇచ్చేస్తే చాలన్నారు, మనం ఇచ్చాం.
హ్మ్.
దాని తర్వాత మనం చెప్పాం అది కూడా చేయలేము, యూఎస్ పంపి చాలా ప్రెషర్ పెడుతున్నా అంటే ఒక పని చేయండి, మాకు బియ్యం కావాలి, మాకు ఇన్ని టన్స్ మిలియన్ టన్స్ బియ్యం కావాలి, మీ దగ్గర ఆ బియ్యం మాకు ఇచ్చేసేయండి, మేము మీకు ఆయిల్ ఇచ్చేస్తాం.
హ్మ్. బియ్యం. హ్మ్.
బార్టర్ ట్రేడ్ అంటాం అన్న, పాత సిస్టంలో అట్లనే ఉండే, ఇది ఇచ్చి మేము తీసుకు.
ఆ! మీరు అది ఇచ్చి పుచ్చుకోవడం.
సో ఈ బ్రిక్స్తో దీనికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ట్రంప్కి కోపం ఏంటంటే ఆ లాబీ చాలా పవర్ఫుల్ అయిపోతుంది, దాంట్లో రష్యా అండ్ సౌత్ ఆఫ్రికా అస్సలు పడదు, చైనా ఇంకా పడదు, మిగిలింది ఎవరు?
హ్మ్. హ్మ్.
ఇండియా కదా.
ఇండియా.
ఇండియా మీద టార్గెట్ చేస్తారు. సో ఇండియాని టార్గెట్ చేయడంలో ఇండైరెక్ట్లీ వీళ్ళు ముగ్గురు ఉన్నారని చెప్పి టార్గెట్ చేస్తున్నారు. కానీ బ్రిక్స్కి దీనికి సంబంధం లేదు.
Okay.
It is nothing do with it. Is basically ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పిన మాట చేస్తున్నాడు.
ఓకే.
ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పాడు, నేను రాగానే ఇమిగ్రేషన్ పెట్టి హెచ్ వన్ బి వాళ్ళని అందరిని తీసేస్తా అని చెప్పి. అప్పుడు డిఫెండ్ చేయడానికి వచ్చిన ఎవరు? Elon Musk.
హ్మ్.
ఎలాన్ మస్క్ ఏమన్నారంటే హెచ్ వన్ బి వర్కర్స్ వస్తున్న దాంతో పాటు మనకి యూఎస్లో ఇన్నోవేషన్ ఇంప్రూవ్ అవుతుంది అన్నారు, Which is correct.
హ్మ్.
ఇక్కడి నుంచి ఫస్ట్ ఎర్లీ స్టేజెస్లో హెచ్ వన్ బిలో nineties and early two thousand వెళ్ళిన వాళ్ళు చాలామంది ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
మన దేశంలో ఒక్క ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ కూడా మీరు చెప్పండి ఏదైనా తయారు చేసింది. ఒక ఐప్యాడ్ తయారు చేసామా మనం? ఒక ఐపాడ్ తయారు చేసామా?
హ్మ్.
ఏం తయారు చేసాం చెప్పండి మనం?
హ్మ్.
We are services country. I T కూలీ అని నేను ఆ వర్డ్ వాడను, అది it is derogatory word.
హ్మ్.
కానీ మనం చేస్తున్న సర్వీసెసే.
హ్మ్.
అక్కడ ఉన్న అమెరికన్ కంపెనీకి ఇక్కడి నుంచి అవుట్సోర్స్ చేశారు, మనం సర్వీస్ చేస్తున్నాం, వాళ్ళ వాళ్ళ బ్యాక్ ఎండ్ మెయింటైన్ చేస్తున్నాం, వాళ్ళ అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నాం, అకౌంట్ రిసీవబుల్స్ మెయింటైన్ చేస్తున్నాం, అన్నీ మనం చేస్తున్నాం ఇక్కడ నుంచి, అంతే.
హ్మ్. సార్. అదే సార్. ఇప్పుడు ఇండియా అదే యూఎస్ వాళ్ళకి మన ఇండియా మీద కక్ష లేకపోతే ఆహ్, యాపిల్ కంపెనీ ఇండియాలో పెడతాననంటే, లేదు యూఎస్‌లోనే పెట్టాలని చెప్పి అది ఇష్యూ చేశారు కదా! మరి అది సార్?
ట్రంప్ చేస్తాడు కదా. సిద్ధరామయ్య ఏమో బెంగళూరులో పెట్టమంటారు, మన కంట్రీలోనే కాంపిటీషన్ ఉంది.
ఆ! ఆ! ఆ!
అమెరికా ఏమంటారు, మా నా దగ్గర పెట్టండి, మా దగ్గర యాభై వేల మందికి ఉద్యోగం వస్తుంది, ఇక్కడ పెట్టండి అని. నువ్వు అక్కడ ఎందుకు పెడుతున్నావు అని చెప్తారు.
ఆ! ఆ!
చెప్పాల్సిన చెప్తాడు అంతే, వినాల్సిన వింటాడు.
అంటే ఒక ఇలాంటి సిట్యుయేషన్స్ ఒకటి, ఒకటి, ఒకటి చూసుకుంటుంటే
అది వాళ్ళు see Trump is a business man.
హ్మ్.
ఆయన real estate dealer, real estate company నడిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన మాట్లాడే లాంగ్వేజ్ అది.
ఓకే.
ఇది అంటే రా చేస్తావా లేదా అట్లా అట్లా మాట్లాడతారు డైరెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర రియల్ ఎస్టేట్ అట్లా కాదు, కానీ ట్రంప్ లాంగ్వేజ్ అది.
హ్మ్.
ఇది స్ట్రైట్ ఫార్వర్డ్ డీలర్. నాకు ఎంత వస్తుంది చెప్పు, నీకు ఇంత ఇస్తాను నేను, కథ ఇది డీల్ అన్నమాట.
ఓకే. ఓకే.
సో ట్రంప్ చేసే అన్నీ ఆయనకి అమెరికన్, నిన్న కూడా సిఎన్ఎన్ ఒక ఒపీనియన్ పోల్ వచ్చింది చూశాను నేను.
హ్మ్. హ్మ్.
And C N N is anti Trump. దాంట్లో కూడా చాలామంది అమెరికన్ ట్రంప్ని సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు రెండు మూడు దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఒకటి ఎకానమీ, సెకండ్ క్రైమ్, చాలా క్రైమ్ ఎక్కువ ఉండే అక్కడ.
హ్మ్.
ఎస్పెషలీ వెనిజువేలా నుంచి వచ్చిన గ్యాంగ్లు, కొలంబియన్ గ్యాంగ్స్ వచ్చి అక్కడ రేప్లు, మర్డర్లు అన్నీ చేశారు యూఎస్లో చాలా సిటీ.
హ్మ్.
వాళ్ళందరినీ పంపించేశారు, మిగతా వాళ్ళని అందరూ జైలు వేసేశారు.
హ్మ్. హ్మ్.
మూడవది ఎంప్లాయ్మెంట్ టు యూఎస్, అది ఇంకా వాళ్ళు హోప్లో ఉన్నారు. సి యూఎస్లో మ్యానుఫ్యాక్చరింగ్ తిరిగి రాదు, మర్చిపోండి.
హ్మ్. హ్మ్.
కార్ మ్యానుఫ్యాక్చరింగ్ రాదు, స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ రాదు.
హ్మ్.
చైనా తీసుకెళ్ళిపోయింది అది.
హ్మ్.
ఒకవైపు మెక్సికో తీసుకెళ్ళిపోయింది, ఇంకోవైపు కెనడా తీసుకెళ్ళిపోయింది.
హ్మ్.
మీ అమెరికాకి ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ టాలెంట్లో basically high technology which they are really good, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్. సార్.
ఫర్ ఎగ్జాంపుల్ నివిడియా చిప్స్ గురించి మాట్లాడుతున్నాం, వాళ్ళు పెద్ద ఒక ప్లాంట్ పెడుతున్నారు అక్కడ.
హ్మ్.
ఎందుకు? ఆ chips is very few very very critical for A I గురించి. ఏఐలో యూజ్ చేయడానికి అట్లాంటి హై పవర్ఫుల్ చిప్స్ కావాలి మనకి ఏఐ సిస్టమ్స్ వర్క్ చేయడానికి.
హ్మ్. సార్. హ్మ్.
మిగతా చాలా ఉన్నాయి, పవర్ కావాల్సి వస్తుంది, మిగతా రిక్వైర్మెంట్ చాలా ఉన్నాయి.
హ్మ్.
కానీ నివిడియాని అక్కడ తయారు చేయమంటున్నా అంటే ఇండియాలో తయారు కావట్లేదా? ఇండియాలో కూడా అవుతుంది, తైవాన్లో అవుతుంది, చైనా తయారు చేస్తున్నారు చిప్స్.
హ్మ్. హ్మ్.
సో యూఎస్ ఏమంటున్నారంటే, మేము ట్రంప్ చెప్పారు కూడా ఒకసారి, మాకు అండర్వేర్లు బెనియన్ తయారు చేయడం మాకు వద్దు అన్నాడు, ఆ బిజినెసే మాకు వద్దు అన్నాడు. ఎవరు అడిగారు, అది కూడా తీసుకొచ్చి మాకు అదంతా వద్దు, మాకు high value products, which is correct strategy, తప్పులేం లేదు దాంట్లో.
హ్మ్. అవును. అవు అవును సార్. యూఎస్ యూఎస్‌కి సంబంధించిన అండర్‌వేర్ కంపెనీస్ మన ఇండియాలో ఇండియా నుంచే ఉన్నాయంట కదా!
ఇండియా నుంచి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కీటెక్స్ మన దగ్గర వరంగల్లో పెట్టిన ప్లాంట్స్ కేరళ నుంచి ఉన్న సాబు జేకబ్ది.
ఆ! ఆంధ్రాలో కూడా కొన్ని ఉన్నాయా?
సో సాబు జేకబ్ గారు is the number two supplier in U S.
హ్మ్.
అక్కడున్న మేజర్ సూపర్ మార్కెట్స్కి, మాల్స్కి, అక్కడున్న మేజర్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కంపెనీస్కి సప్లై చేసే children's inner wear Little Star అంట ఆ బ్రాండ్ని, ఆయన నంబర్ వన్.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఇప్పుడు యాభై శాతం పడగానే బాంబు పడ్డది ఆయన మీద కూడా. ఆయన ఏం చేస్తాడు, ఇండియాలో స్టార్ట్ చేసేసాడు అమ్మడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా ఇండియాలో అమ్మలేదు, ఇప్పుడు ఇండియాలో ఒక్కొక్క స్టా ఒక్కొక్క రోజు మూడు నాలుగు ఓపెన్ చేస్తున్నాడు అవుట్లెట్స్.
హ్మ్.